నమస్తే అండి, గోదావరిలో వంటలకి స్వాగతం. ఈరోజు మా గోదావరి సారెల్లో ఒక రెసిపీ చెప్పబోతున్నానండి నేను. అదే గోరుమిట్టీలు. గోరుమిట్టీలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. గోరుమిట్టీలకి కొలత చెప్తానండి. ఒక అర కేజీ చొప్పున బొంబాయి రవ్వ, మైదా పిండి, పంచదార, పావు కేజీ డాల్డా మాట. ఇప్పుడు ఒక పళ్ళుని తీసుకొని మైదా పిండి, ఉప్మా రవ్వ వేసి మిక్స్ చేసుకోవాలి. ఒక పక్క డాల్డా, ఇంకొక పక్క వేడి నీళ్ళు కాచుకోవాలి. డాల్డా వేడైన తర్వాత పిండిలో వేసి కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు వేస్తూ పిండిని ముద్ద చేసుకోవాలి. పిండి గట్టిగా కలుపుకోకూడదండి, చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. గట్టిగా కలిపారంటే పిండి ఇంకా గట్టిపడిపోతుంది. అందుకే కొంచెం లూజ్గా కలుపుకుంటే నెమ్మ నెమ్మదిగా పిండి కూడా తోడుకుంటూ ఉంటుంది. కలుపుకున్న తర్వాత మూత పెట్టేయాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్ద తీసుకొని సిలిండ్రికల్ షేప్లో చేసుకొని దాన్ని నెమ్మదిగా వేళ్లతో ఈ విధంగా నొక్కుకుంటూ గోరుమిట్టి చేసుకోవాలి. గోరుమిట్టి ఈ విధంగా నొక్కుకున్న తర్వాత మధ్యలో ఒకసారి సమానంగా నొక్కాలండి. పిండి ఒకవైపు ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా ఇలా చేసుకున్న తర్వాత పక్కన పళ్ళెంలో పెట్టేసుకోవాలి. ఇలాగే అన్నీ రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని గోరువెచ్చగా అయిన తర్వాత ఒక్కొక్క గోరుమిట్టిని నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఈ గోరుమిట్టీలను వేయించుకోవాలండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకొని సపరేట్ చేసేయండి ఆయిల్ నుంచి. పంచదార పాకం పడదామండి. ఒక గిన్నెలో పంచదార మునిగే వరకు నీళ్లు వేసుకోండి. స్టవ్ మీద పెట్టి మరిగించండి. పంచదార కరిగి తీగి పాకం రావాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పంచదార పాకాన్ని కింద పెట్టేయండి. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న గోరుమిట్టీలు వేసుకొని వెంటనే ఈ విధంగా కుదుపుతూ కోట్ చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల గోరుమిట్టి మొత్తం ఈ విధంగా షుగర్ కోట్ అవుతుంది అన్నమాట. ఇంతే అండి, రెడీ అయిపోయింది గోదావరి గోరుమిట్టీలు. మీరు సార్లో చూసే గోరుమిట్టీల్లా కనిపిస్తున్నాయి కదండి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.